ysr cheyutha రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha మహిళలు తలలు పట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కి 15 రోజులు అవుతున్నా ఈ చేయూత డబ్బులు అయితే మహిళల ఖాతాలకు రావట్లేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల కోడ్ మనకు ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ అనేది రావడానికి ఏప్రిల్ అయితే ఇస్తారు. ఎన్నికల కోడ్ అంటే వచ్చింది కానీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఇంకా ఏపీలో రాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు 18,750 రూపాయలు ఏదైతే 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించి విడుదల చేయాలో ఆ డబ్బులను అయితే వారి ఖాతాలకు అయితే ఇంకా జమ చేయలేదన్నమాట. అయితే మనకి రేపటి నుంచి జగన్ గారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు అయితే చేయబోతున్నారు. సో మరి పర్యటన చేసేటప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా అడిగేది అదే అనమాట, చేయూత డబ్బులు ఇంకా రాలేదు అని ఖచ్చితంగా అడుగుతారు, ఆసరా డబ్బులు ఇంకా రాలేదని అడుగుతారు, ఈబీసీ నేస్తం డబ్బులు ఇంకా రాలేదని అడుగుతారు. ఇలా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు ఇంకా మా ఖాతాలకు రాదని ఖచ్చితంగా అయితే అడుగుతారు. సో మరి ఆయన ఈ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే అందరికీ జమ చేసిన తర్వాతే ఈయన ప్రజల దగ్గరికి అయితే వెళ్ళగలరు అనమాట, లేకపోతే లేరు. సో దీన్ని బట్టి.